హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ జూన్ నెలవి ఎప్పుడు అప్డేట్ చేస్తారు, ఏ తేదీ లోపల రిలీజ్ చేస్తారు అని చాలామంది అయితే అడుగుతున్నారండి. అందులోనూ ఇంకా కొంతమంది అయితే ఎంత రిలీజ్ చేస్తారు, ఈ నెల పెన్షన్వి రిలీజ్ చేస్తారా లేదంటే పాతవి రిలీజ్ చేస్తారా అని చాలామంది ఏ వీడియో పెట్టినా నాకు కంపల్సరిగా ఆ మెసేజ్లే వస్తున్నాయండి రిపీటెడ్గా. ఆసరా పెన్షన్స్ జూన్ నెలవి ఎప్పుడు అప్డేట్ చేస్తారు అన్న విషయం మాత్రం మనకి పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే ఉండదండి. అప్డేట్ చేసిన తర్వాత అంటారా, తప్పకుండా మనకి పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ అప్డేట్ చేయడం అనేది అంటే పెన్షన్స్ బడ్జెట్ రెడీ చేయడం అనేది ఇది కింద స్థాయి ఉద్యోగుల్లో ఉండదండి. అది పైనుంచి ఆ గవర్నమెంట్ నుంచి అప్డేట్ చేయడం అనేది ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. అప్డేట్ చేసిన తర్వాత మాత్రం మనకు పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అప్డేట్ చేయగానే తప్పకుండా ఏ జిల్లాకి ముందు రిలీజ్ చేస్తారు, ఎంత రిలీజ్ చేస్తారు అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియో ద్వారా మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ తెలియగానే చెప్తానండి. ఈ పెన్షన్స్ ఈ నెల లేట్ అవుతాయా లేదంటే త్వరగా రిలీజ్ అవుతాయా అనేది ఇన్ఫర్మేషన్ మనకి అప్డేట్ చేసిన తర్వాత తెలుస్తుందండి. అప్డేట్ చేయగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అదేంటి అంటే పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి కదా, కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఒకవేళ కనుక మనకి మళ్ళీ ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఎంత రిలీజ్ చేస్తారు ఈ నెల అనేది కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ప్రస్తుతానికైతే పాతదనే తెలుస్తుంది మనకి. మనకి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఈ ఆసరా పెన్షన్స్ గురించి, సోషల్ ఆడిట్ గురించి కానీ, పెన్షన్ల పెంపు గురించి కానీ, ఇక ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న విషయం కానీ తెలిస్తే తప్పకుండా మీకు pin to pin next video ద్వారా అందిస్తానండి. సో ఇదండి ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.